క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. అయితే 11వ అధ్యాయంలో 15వ వచనం నుండి 7వ దూత బూర ఊదినప్పుడు, ఇక్కడ ఈ 11వ అధ్యాయం చివరి వరకు కొన్ని సన్నివేశాలు జరుగుతున్నాయి. అయితే దేవుని సింహాసనం ఎదుట 24 పెద్దలు సాగిలపడి ప్రభును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. అయితే జనముల మీద తీర్పు తీర్చుటకు మరి కొద్దివారేమి గొప్పవారేమి భూమిని నశింపచేయుటకు సమయం వచ్చిందని చెబుతూ ఉన్నారు. అలాగే పరలోకమందు దేవుని ఆలయం తెరవబడుట, దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడుట, అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపమును గొప్ప వడగండ్లను పుట్టెను. ఇలా సన్నివేశం జరుగుతూ ఉండగా 12వ అధ్యాయం ప్రారంభించబడుతుంది. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటము ఉండెను. ఆమె గర్భవతి అయి ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలను 10 కొమ్ములుండెను. దాని తలల మీద 7 కిరీటములుండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో 3వ భాగము ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుచుండెను. బహు జాగ్రత్తగా ఈ 12వ అధ్యాయాన్ని మనం చూడాలి. 3 విషయాలు మనకు ఇక్కడ బోధపరచబడుతున్నాయి. మొదటి అంశం ఏంటంటే, సూర్యుని ధరించిన ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటము ఉండెను. ఈ అంశం కూడా భిన్నమైన అభిప్రాయాలన్నీ సంతరించుకుంది. ఎంతోమంది భక్తులు వారి యొక్క అభిప్రాయాలను వెల్లడి చేస్తూ వచ్చారు. గతంలో మనం అనుకున్నట్టుగా సాధారణంగా అభిప్రాయాలతో ఒకవేళ మనకు నచ్చితే ఏకీభవించవచ్చు లేదా విభేదించవచ్చు. కానీ ఈ అభిప్రాయాలతో, అంటే ఈ అంశంతో పెద్దగా మనకు లాభము నష్టం ఏది లేదు కనుక ఆ విషయాన్ని అలా మనసులో ఉంచుకొని మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అయితే మరొక మాట మీకు చెప్పాలి, ఈ ప్రకటన గ్రంథం చాలా కఠినమైందని, ఇది అర్థం కాదని చాలా భయపడుతూ కొంతమంది ఉంటారు. అయితే వాక్యక్రమములో బహు జాగ్రత్తగా దేవుని సన్నిధిలో మనం కనిపెడుతూ ధ్యానిస్తూ ఎదురు చూస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు పంపబడిందే సర్వసత్యంలోకి నడిపించడానికి కదా, కనుక చక్కగా ఆయన బోధించగలుగుతాడు.
అయితే ఈ స్త్రీని చాలామంది మరి స్త్రీ అలాగే శిశువు కనబడుతున్నాడు కనుక వెంటనే వారికి జ్ఞాపకం వచ్చేటువంటి ఎపిసోడ్ ఏంటంటే మరియమ్మ జ్ఞాపకం వస్తారు, ప్రభు జ్ఞాపకం వస్తారు. ఒకవేళ మహాఘట సర్పము స్థానంలో వారు హేరోదును కానీ ఇలాగా ఎవరినైనా పోల్చుకొని కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. సరే, అంత ఈజీగా మనం దాన్ని కూడా కొట్టివేయడానికి లేదు. ఆయా కాలాల్లో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది, రిసోర్సెస్ పెరుగుతూ ఉంటాయి, మరి ప్రత్యక్షతలు కలుగుతూ ఉంటాయి. సరే, వారి అభిప్రాయం అలా ఉండనివ్వండి. కానీ ఆ పోలికకు మనము ఇక్కడ అంటే ఆ అభిప్రాయాన్ని మనం ఏకీభవించట్లేదు. ఇక రెండో విషయానికి వస్తే, స్త్రీ అనగానే చాలామంది సంఘంతో పోలుస్తూ ఉంటారు. స్త్రీని సంఘంతో పోల్చే విషయం కాస్త ఆమోదించదగిన కూడా ఈ సందర్భంలో ఈ స్త్రీని సంఘంతో పోల్చలేం. ఎందుకంటే ఈ రెండు పోలికలు ఎందుకు సరైనది కాదంటే, ఇక్కడ మహాశ్రమల మధ్యలో ఈ స్త్రీ కనబడుతుంది, ఈ సమయానికే సంఘం ఎత్తబడింది కనుక ఈ రెండు పోలికలు సరైనవి కాదని నా ఉద్దేశం. ఈ స్త్రీ ఈ మహాశ్రమల కాలంలో ప్రసవ వేదన పడుతూ ఒక మగ శిశువును కంటూ ఉంది. అయితే ఈ ప్రసవ వేదన పడుతూ శిశువును కంటున్నటువంటి ఈ స్త్రీ ఇజ్రాయేళ్లకు సాదృశ్యంగా ఉంది, 12 గోత్రాలకు సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే దేవుడైన యెహోవా యాకోబుతో మాట్లాడుతున్నప్పుడు యాకోబుకు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆదికాండం 35వ అధ్యాయం 11వ వచనంలో, మరియు దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమును పుట్టెదరు. ఈ స్త్రీ ధరించినటువంటి ఆ కిరీటం మీద 12 నక్షత్రాలు మనం చూస్తున్నాం. ఈ నక్షత్రము లేదా కిరీటము రాజరికానికి సాదృశ్యం కనుక ఈ 12 యొక్క గోత్రాలకు సాదృశ్యంగా ఉంది. అంత మాత్రమే కాకుండా ఆదికాండం 37వ అధ్యాయము 9వ వచనంలో యోసేపుకు కలిగినటువంటి దర్శనంలో యోసేపు అంటాడు, సూర్యుడు చంద్రుడు 11 నక్షత్రములు నాకు సాగిలపడి నమస్కారం చేశాయి అంటాడు. దీని అర్థం కూడా ఏంటంటే సన్స్ ఆఫ్ జేకబ్, యాకోబు యొక్క సంతానం. మీకా గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనం మీరు చూడండి. నీవెందుకు కేకలు వేయుచున్నావు? నీకు రాజు లేకపోవడం చేతనే, నీ ఆలోచనకర్తలు నశించిపోవడం చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా? సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించుము. నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు, బబులోను పురము వరకు నీవు వెళ్ళుదువు, అక్కడే నీకు రక్షణ నందుదువు, అక్కడే యెహోవా నీ శత్రువుల చేతి నుండి నిన్ను విమోచించును. చాలా సందర్భాల్లో యెరూషలేముతోనూ లేదా సియోనుతోనూ ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఒక స్త్రీతో మాట్లాడినట్టుగా ప్రభు మాట్లాడడం మనం చూస్తాం. సీయోను కుమారి అంటున్నాడు. అయితే ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు అనేదానికి చదువుకున్న లేఖనానికి సాదృశ్యంగా నేను మీకు మాట చూపిస్తాను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో 5వ వచనంలో, సమస్త జనములను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉండెను. మీకా ప్రవక్త కూడా అదే మాట్లాడుతున్నాడు. సీయోను ప్రసవ వేదన కలిగి ప్రసవించుమంటున్నాడు. ఆ తర్వాత పట్టణము బయటికి వెళ్ళి అక్కడ నివాసం చేస్తావు అంటున్నాడు. యెహోవా నిన్ను రక్షిస్తాడు అంటున్నాడు. శేషించినటువంటి 1,44,000 మందికి వీరు సాదృశ్యంగా ఉన్నారు. వీరు ముద్రించబడిన వారు, ఏర్పరచబడిన వారు, క్రూరమృగంతో యుద్ధం చేసేవాళ్ళు, జయించేవారు. ప్రకటన గ్రంథంలో 14వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభుతో ఉండినవారు. కనుక ఈ స్త్రీ ఒక వ్యక్తి కాదు, కానీ ఇజ్రాయెల్ ప్రజలకు సాదృశ్యంగా ఉన్నది. మరి శ్రమల కాలంలో కనబడుతున్న ఈ స్త్రీ సూర్యుని ధరించడం మనం చూస్తున్నాం. మరి సూర్యుడు ఎవరు? అటు పాత నిబంధన కాలంలో పలుమార్లు యెహోవాను సూర్యునిగా ప్రస్తావించటం, అదే సమయంలో మలాకీ గ్రంథంలో కూడా 4వ అధ్యాయం 9వ వచనంలో, సారీ, 4వ అధ్యాయం 2వ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గల వారికి మీకు నీతి సూర్యుడు ఉదయించును. అటు తండ్రి అయిన దేవునికైనా క్రీస్తుకైనా ఈ నీతి సూర్యుడు అయిన క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ కోణంలో ఆలోచిస్తున్నప్పుడు కాస్త వివాదం అనిపిస్తుంది, కానీ బహు జాగ్రత్తగా ఈ మాట మనము ఆలోచన చేద్దాం. ప్రభు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత ఏంటంటే, మరి ఈ స్త్రీ ఇజ్రాయెల్ ప్రజలైతే సూర్యుడైనటువంటి మరి దేవుని లేదా ప్రభువును వాళ్ళు ధరించి ఉన్నారు. కానీ ఆ స్త్రీ చంద్రుని మీద నిలబడింది కదా. ఇప్పుడు చంద్రుణ్ణి ఒకవేళ సంఘంతో పోలిస్తే ఎందుకు పోల్చకూడదు? పరమగీతాలు 6వ అధ్యాయం 10వ వచనంలో, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? సాధారణంగా మనం చెప్పవచ్చును, ఇక్కడ ప్రియురాలైనటువంటి వధువైనటువంటి సంఘమే కనబడుతుంది, చంద్రబింబమంతా అందము గలది. అయితే మీరు త్వరపడి ఎవరు కూడా ఇజ్రాయెల్ను ఆ స్త్రీతో పోల్చినప్పుడు మరి ఆమె పాదముల కింద చంద్రుడు ఉన్నాడంటే సంఘము అలాగ ఉండవచ్చా అని మీరు అనుకోవచ్చు. కానీ పాత నిబంధన భక్తులైనా కొత్త నిబంధన భక్తులైనా ఎవరైనా సంఘము లేకుండా సంపూర్ణత లేదని మనకు బహు స్పష్టంగా ఆ లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఇప్పుడు ఈ స్త్రీ ధరించినటువంటి సూర్యుణ్ణి, ఆ స్త్రీని, పాదముల కింద ఉన్నటువంటి చంద్రుణ్ణి కలిపి ఒకే శరీరంగా మనం చూడగలిగితే, ఎందుకంటే ఆ స్త్రీ పాదములతో చంద్రుణ్ణి తొక్కుతూ కనబడలేదు, ఆ చంద్రుణ్ణి ఆధారం చేసుకొని నిలబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇప్పుడు సంఘమే సమస్తానికి ఆధారం. మన సంఘం ఎత్తబడకుండా, సంఘము లేకుండా దేనికి సంపూర్ణత లేదు.
చాలామంది పుట్టినటువంటి శిశువును కూడా సంఘంతో పోల్చారు. వారి అవగాహన అది. కానీ శిశువును మనం సంఘంతో పోల్చలేం. బైబిల్లో ఎప్పుడు ఎక్కడ కూడా శిశువును సంఘంతో పోల్చలేదు. ఇంకా శిశువుకు ఉన్నటువంటి పోలిక మనం చూస్తే యెషయా 9:6లో ఏలయనగా మనకు శిశువు పుట్టెను అంటున్నారు, మన కుమారుడు అనుగ్రహించబడ్డాడు, అతని రాజ్యభారము అతని భుజముల మీద రాజ్యభారం ఉండును. అయితే ఈ శిశువు క్రీస్తు అనే దానికి, క్రీస్తుగా పోల్చేదానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. 12వ అధ్యాయము మొదటి వచనంలోనే సూచన కనపడుతుంది, సూచన కనపడుతుంది అంటున్నాడు కనుక ఇది ఒక సూచనగా మనం చూద్దాం. ఇందాక మనం చదివిన మీకా గ్రంథం 4వ అధ్యాయంలో 13వ వచనం చూడండి. సియోను కుమారి అని పిలుస్తూ ఇజ్రాయేలును నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను అంటున్నాడు. ఇక్కడ ప్రకటన 12:5లో ఏం రాయబడింది? సమస్త జనములను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా. సమస్త జనములను సంఘము ఎప్పుడు ఆ ఇనుప దండముతో పరిపాలన చేస్తుంది ఎక్కడ మనకు ఆచూకీ లేదు కదా. కనుక తప్పకుండా క్రీస్తుకే పోలికగా ఉంది. అలాగే 19వ అధ్యాయము ఎక్కడ ప్రకటన గ్రంథంలో మీరు చూస్తే 15వ అధ్యాయంలో కూడా, సారీ 15వ వచనంలో, ప్రకటన 19వ అధ్యాయము 15వ వచనంలో జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. అపోస్తలుడైన పౌలు కూడా మాట్లాడుతూ కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 25వ వచనంలో, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల కింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. మొదటగా క్రిస్మస్లో కనబడిన శిశువు పాప క్షమాపణ విడుదల కలుగజేసి రక్షణ ప్రసాదించాడు. ఇప్పుడు కనబడుతున్న శిశువు భౌతికంగా సర్వరాజ్యములను కూలదోసి రాజ్య పరిపాలన చేసేటువంటి శిశువుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇక ఈ 12వ అధ్యాయంలో మిగిలింది ఘటసర్పము. ఈ ఘటసర్పము గురించి, మహాఘటసర్పం గురించి పెద్ద మర్మయుక్తంగా ఏమి రాయలేదు. చాలా స్పష్టంగా బైబిల్ని మనం చూస్తే 7వ వచనంలో, అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధం చేసిరు కానీ గెలవలేకపోయారు కనుక పరలోకమందు వారికి ఇక స్థలం లేకపోయెను. ఈ ఘటసర్పం గురించి కింద వచనాలు రాస్తున్నారు. వాడు అపవాది, వాడు సాతాను, వాడు నేరము మోపువాడు, వాడు వాని దూతలు పడద్రోయబడిన వారు. అయితే భూమి మీదకి వాడు పడద్రోయబడిన సంగతి వాడు ఎరిగి ఇక శిశువుని ఏం చేయలేడు కదా. శిశువు సింహాసనం దగ్గరికి, దేవుని దగ్గరికి కొనిపోబడ్డాడు. ఇక్కడ ఈ శిశువును క్రీస్తుతో పోల్చడానికి మనకు మరొక ఆధారం ఉంది. క్రీస్తు సమాధి గెలిచిన తర్వాత ఆరోహణుడై తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడైనటువంటి విషయం. ఇక స్త్రీ మాత్రమే మిగిలింది కనుక ఆ స్త్రీని వాడు హింసిస్తున్నాడు, ఆ స్త్రీతో వాడు యుద్ధం చేస్తున్నాడు. చూడండి 13వ వచనంలో, ఆ ఘటసర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. మహాశ్రమల కాలంలో ఈ 3.5 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలకు ఏర్పరచబడిన వారికి కలుగుతున్నటువంటి గొప్ప హింస.
దానియేలు గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనంలో కూడా ఇటువంటి హింస ఇంతకు మునుపు ఎప్పుడూ కలగలేదంటున్నాడు. అయితే ఈ విధంగా వాడు యుద్ధం చేసినా, హింసించినా, ఏర్పరచబడినటువంటి ఈ ప్రజలకు దేవుడిచ్చినటువంటి భద్రత ఇక్కడే మనకు 12వ అధ్యాయము 6వ వచనంలో కనబడుతుంది. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలం సిద్ధపరిచి ఉండెను. 12వ అధ్యాయంలో ఇలాంటి సన్నివేశాలు జరుగుతూ ఉండగా 13వ అధ్యాయము మరియు అంటూ ప్రారంభించబడుతుంది. మరియు ఇక ఏం జరుగుతున్నాయో ఆ విషయాలు 13వ అధ్యాయం ధ్యానంగా రేపటి దినాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుడు మీకు కృపా సమాధానము దయచేయునుగాక. God bless you. God bless you.